జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా ఆయనకి ఉన్న ఏకైక ఏజెండా ఏంటంటే తన గురించి తాను గొప్పగా చెప్పుకోవటం, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసత్యాలతో కూడినటువంటి విమర్శలు చేయటం. ఎంత విచిత్రమైన విషయం అంటే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కూడా జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిజం చెప్పరు, ఎప్పుడు అబద్ధాలు చెప్తారు. కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజునైనా ఒక్కటైనా నిజం చెప్తారేమోనని అనుకుంటారు. ఈ రోజు కూడా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం నిండిపోయింది, ఒక స్వాతంత్ర దినోత్సవం వెళ్ళిపోయింది. మన కొత్తగా ఇవాళ్లే ఎన్నికైనటువంటి రీతిలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాంతో ఇవాళ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా ఇచ్చారు. అదేంటంటే సూపర్ 6 సూపర్ హిట్, సినిమాలకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారే ఆ రకంగా మా సినిమా అద్భుతంగా హిట్ అయిపోయింది అని. నా తెలియగలుగుతాను చంద్రబాబు నాయుడు గారు, అసలు సూపర్ 6 సూపర్ హిట్ ఎక్కడైంది అంటున్నా. ఒక్కటి వరుసనే తీసుకుందాం, తల్లికి వందనం అమలు చేశారా మీరు? గత సంవత్సరం అమలు చేసిన సందర్భం ఉందా? ఒక్క సంవత్సరం ఎగ్గొట్టారుగా. నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉంటారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ కూడా మర్చిపోయి ఉంటాడు. ఆయన 9/7/2024 ఒక జీవో ఇచ్చాడు తల్లికి వందనం మీద. ఇదిగో జీవో, ఇప్పుడది 9/7/2024, సుమారుగా సంవత్సరం క్రితం ఇచ్చాడుగా, అమలు చేశాడా? దానిలో ఏమని ఇచ్చాడు? తల్లికి 15,000 రూపాయలే అని ఇచ్చాడు. ఈ జీవోను పట్టుకుని మేము వెంటాడితే సంవత్సరం ఎగ్గొట్టేశాడు. ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయలే, ఇష్యూ అయితే చేశాడు, ఇంప్లిమెంట్ చేయలే. దీన్ని ఏమంటారే? మోసం అనరా చంద్రబాబు నాయుడు గారు? సూపర్ హిట్టా అని నేను అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పమంటున్నా. దీని మీద మేము వెంటబడి ఏమైంది చంద్రబాబు నాయుడు గారు, ఇదేమి ద్రోహం, ఇదేమి అన్యాయం అంటే ఈ సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేశావు, జీవో ఇష్యూ చేశావు, ఈ సంవత్సరం ఇస్తున్నావు. ఎంతమందికి ఇస్తున్నావో తెలియదు, లెక్క లేదు, జామా లేదు. కొంతమందికి 8,000 పడుతున్నాయంట, కొంతమందికి 12,000 పడుతున్నాయంట, కొంతవేలు 6,000 పడుతున్నాయంట. ఒక సంవత్సరం మొత్తం కొట్టేశావు, ఈ సంవత్సరం మొత్తం అరకొరగా ఇస్తున్నావు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడటం మొదలెట్టిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో అరకొరగా ఇచ్చేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. దాంతోపాటు ఏంటంటే గ్యాసు 3 బండలు ఇస్తా అన్నావు, ఎన్ని బండలు ఇచ్చావు చెప్పమని అడుగుతా ఉన్నా ఇవాళ నేను. చంద్రబాబు నాయుడు గారు, మీరు గ్యాసు 3 బండలు ప్రతి నెల 3 బండలు ప్రతి సంవత్సరానికి 3 బండలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద మీరు ఎంత ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పండి, లెక్కలు చెప్పండి. రాష్ట్రంలో అఫీషియల్ లెక్కల ప్రకారం 1.59 క్రోర్స్ అంటే 1,59,00,000 కనెక్షన్లు ఉంటే వారికి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తే 4,000 కోట్లు కావాలి. మీరు కానీ తొలి విడతలు ఎంత ఇచ్చారండి? 895 కోట్లు కేటాయించారు. రెండో ఏడాది 2,600 కోట్లు కేటాయించారు. కేటాయింపులే. ఏంటి దీన్ని ఏమంటారు? దీపం పూర్తిగా వెలిగించారా? కొద్దిగా అట వెలిగించి మళ్ళీ ఆర్పేశారు. 3 సార్లు వెలిగించాలి, ఒకసారి వెలిగించి ఆర్పేశారు. దీన్ని ఏమనాలి? మోసం కాదా? సూపర్ హిట్ అయిదే నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఇంకా చాలా విషయాల్లోకి వెళ్దాం. తల్లికి వందనం సంగతి అటు పెట్టండి. ఇవాళ సరే ఉచిత బస్సు విషయం మళ్ళీ చెప్తాను. అన్నదాత సుఖీభవ ఏమైంది? అన్నదాత సుఖీభవ గత సంవత్సరం ఏమైనా ఇచ్చావా? ఇవ్వలా. 26,000 ఇస్తా అన్నావు, ఏది? సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం 5,000, 700, 7,000 ఇచ్చి అరకొరగా ముగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నావు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం. దీని సూపర్ హిట్ అని అంటే నమ్మాలా మనం? ప్రజలు నమ్మాలా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా సరే ఇవన్నీ ఇంకోటి, సరే ఇక ఇది చూడాలి. ఇంకా నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాలు అన్నావు, ప్రతి నిరుద్యోగికి 3,000 అన్నావు, ఇచ్చావా? ఒక్క పైసా ఇచ్చావా? గుండు సున్నా కదా, సూపర్ హిట్ ఎలా అవుతుందని అడుగుతా ఉన్నా. సూపర్ ఫ్లాప్ కాదా అని అడుగుతా ఉన్నా. సరే ఇవాళ ఒకటి కొత్తగా ఇవాళ లాంచ్ చేశాడు, ఏంటంటే స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంలోకి వచ్చి ఛానల్ అవుతుంది, ఇప్పుడు గుర్తొచ్చిందా? అది కూడా మేము వెంటబడితే కదా నీకు గుర్తొచ్చింది. అప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చావు. ఇంతకు ముందు కూడా నేను చెప్పా, తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా? ఉచిత బస్సు ఎక్కండి, తిరుపతి వెళ్ళండి. కాళహస్తి వెళ్ళాలనుకుంటున్నారా? వెళ్ళండి అని చెప్పినావు నువ్వు. అంతేకాదు, నేను మీకు ఉచిత బస్సు ఇచ్చా, ఎక్కండి, నేనే డ్రైవర్ని, పోనీ అన్నావు. ఇవాళ సగం దూరం ఎక్కి దించుతున్నావు, మళ్ళీ దించుతున్నావు, మళ్ళీ ఎక్కిస్తున్నావు. ఏంటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. మొత్తం నీకు ఇవాళ జీవో ఏం ఇష్యూ చేసావు నువ్వు? ఇవాళ శుభ్రంగా నువ్వు, ఉప ముఖ్యమంత్రి గారు, మీ డీఫ్యాక్టో ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అందరూ కలిసి బస్సులో తిరిగారు కదా, ప్రచారం చేసుకున్నారు. 14 మాసాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 14 మాసాల తర్వాత ఏమండి ఉచిత బస్సు దేనిలో ఇచ్చారు మీరు పథకం? పల్లె వెలుగు.
Ultra Palle Velugu, city ordinary, city metro, express ఈ బస్సులు మాత్రమే. మొత్తం 16 కేటగిరీ బస్సులు ఉంటే కేవలం 5 బస్సుల్లో మాత్రమే నువ్వు అవకాశం ఇచ్చావు. 6 బస్సుల్లో కడవైన ఓకే కదా, కడవైన లేవుగా, ఎక్కే పని లేదుగా. అంటే ఎవరైనా తిరుపతి వెళ్ళాలన్నా, అత్తగారింటికి వెళ్ళాలన్నా, లేదా వాళ్ళ అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాలన్నా సూట్ కేసు పుచ్చుకుని ఎదురు చూడాలా, పల్లె వెలుగు వస్తుందా, ఎక్స్ప్రెస్ వస్తే మళ్ళీ కుదరదు. ఈ విధంగా పచ్చి మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలి? ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఊరేగేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సూపర్ 6 సూపర్ ఫ్లాప్, సూపర్ ఫ్లాపే కాదు సూపర్ చీట్. ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒకటి చెబుతారు, ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడుతుంది కాబట్టి అరకొరగా చేసి అయిపోయింది, ఇంకా అయిపోయింది, సూపర్ 6 అయిపోయింది. ఎవరన్నా మాట్లాడితే నాలిక మందం అనేటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇంకా పోతే కొన్ని విషయాలకు వెళ్తే చాలా విషయాలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. మేమంట సర్వనాశనం చేశామంట 5 సంవత్సరాల పాటు. ఆయన దాన్ని ఇప్పుడు బయటకు తీసుకొస్తున్నాడంట. పోలవరం పడుకుందంట, ఇప్పుడు లెగుస్తుంది కావాలి పోలవరం, నాకు అర్థం కాల. అమరావతి ఆగిపోయిందంట, ఇప్పుడు అమరావతి పరిగెత్తుందేమో, నాకు అర్థం కాల. నేను చూశాను అమరావతి భలే పరిగెత్తుంది వర్షంలో, వర్షం మొత్తంలో పరిగెత్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, సిగ్గు ఎగ్గు లేకోకుండా అబద్ధాలు ఆడటంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మించిన వ్యక్తి మరొకరు లేరు. పోలవరం విషయం గురించి నేను చెప్తా ఉన్నా, పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీకు గుర్తుందో లేదో, పోయినసారి 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు సోమవారం పోలవరం అని వెళ్ళేవాడు, ఇప్పుడు వెళ్ళటం మానేశాడు. ఎందుకంటే వెళ్ళి అక్కడ నాశనం చేశాడు కాబట్టి ఇంకెళ్ళటం అనవసరం అనేటువంటి పద్ధతిలో ఆయన రిపెంట్ అయినట్టున్నాడు. అందుకని ఇవాళ అక్కడికి వెళ్లే పరిస్థితి లేదు. సోమవారం పోలవరం అని మానేశాడు, ఇక్కడ కూర్చుని కబుర్లు చెబుతా ఉన్నాడు. పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే డయాఫ్రమ్ వాల్ మేము చెడగొట్టామంటున్నాడు. ఆయన కాఫర్ డ్యాములు నిర్మాణం లేకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి తప్పిదం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేను చెప్పింది కాదు, స్పెషల్ కమిటీ చెప్పినటువంటిది. ఇంటర్నేషనల్ కమిటీ ఒకటి వస్తే ఆ కమిటీ చాలా స్పష్టంగా వివరించినటువంటి సందర్భాన్ని కూడా మనవి చేస్తున్నా. ఇవాళ ఏదో 2027కు పూర్తి చేస్తామంటున్నాడు. నాకైతే నమ్మకం లేదు. 2027 కూడా పూర్తి చేసే పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేరు. దాని మీద దృష్టి కూడా పెట్టడం లేదు. దానిలో వచ్చే కమిషన్ల కోసం మాత్రమే ఆయన కక్కుర్తి పడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు అనేది నాకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది అని చెప్తున్నాడు. ఇందాక చెబుతున్నాడండి, 10 లక్షల కోట్లంట మేము అప్పు చేసింది. అంతకుముందు ఏం చెప్పారు? 6 లక్షల కోట్లని సభాముఖంగా చెప్పి వాళ్ళు మళ్ళా 4 కలుపుతున్నాడు. అంతకుముందే ఎన్నికల ముందే 14 లక్షల కోట్లు అని చెప్పాడు. అన్ని అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం ఎందుకు తిరుగుతుంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరం అవుతుంది. ఇవాళ 2 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి సందర్భం. ఎవరు ఎక్కువ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అప్పుడు ఏమన్నారు మీరు? ఇది శ్రీలంక అయిపోతుంది, అప్పులు చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇవాళ మీరు వచ్చి అంతకన్నా ఎక్కువ అప్పులు చేసేటటువంటి పరిస్థితికి వచ్చి మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడుంది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఈ విధంగా అనేక విధాలుగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. 2.7 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు డీబీటీ ద్వారా ఇచ్చినటువంటి సందర్భం. అంతేకాదు, గ్రామ స్థాయిలోనే అన్ని సమస్యలు పరిష్కరించుకునే విధంగా గ్రామ స్థాయిలోనే అన్ని కార్యక్రమాలు చేసినటువంటి మా ప్రభుత్వాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అదేమంటే సింగపూర్ అంటాడు, ఇప్పుడు రాజధాని గురించి మాట్లాడుతున్నాడు. రాజధాని ఆగిపోయిందంట, ఇప్పుడు పరిగెత్తుందంట. మన సింగపూర్ వెళ్ళి వచ్చారు, ఏమైంది రాజధాని? వాళ్ళు ఏమైనా పెట్టుబడులు పెడతామన్నారా? ఎంత అభూత కల్పనలు చెప్తా అంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ప్రభుత్వమే ఇక్కడ పెట్టుబడులు పెడుతుందని చెప్పాడు. చివరికి సింగపూర్ ప్రభుత్వం కాదు పెట్టుబడి పెట్టేది, సింగపూర్లో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ కంపెనీలతో ఒప్పందం చేసుకుని వాళ్ళ దగ్గర కిక్ బ్యాక్స్ తీసుకొని రాజధానిలో డబ్బులు కాజేయాలని ప్రయత్నం. ఆ ఈశ్వర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు, అన్యాయం చేశారని, అవినీతికి పాల్పడ్డాడని. దాంతో మొత్తం గోల్మాల్ అయిపోయింది. ఇవాళ వెళ్ళి అడిగాడు, వాళ్ళు రామ పొమ్మన్నారు, ప్రైవేట్ కంపెనీలు కూడా వచ్చి మా మీద పడేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇవాళ రాజధానిని కూడా సర్వనాశనం చేసేటటువంటి పరిస్థితులకు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే 53,000 ఎకరాలు ఉంటే అది పూర్తి చేయకోకుండా ఇంకా 43,000 ఎకరాలని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఏమి లేదు, అన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నాను అంతే. డబ్బులు తీసుకోవడం, మామూలుగా టెండర్లు పిలవటం, దానిలో మొబిలైజేషన్ అడ్వాన్స్ 10% ఇవ్వటం, దానిలో 8% తీసుకోవటం, డబ్బులు పోగు చేసుకునే కార్యక్రమం చేసేటటువంటి పరిస్థితికి వచ్చాడు. అవన్నీ చూసేదంతా కూడా మన నారా లోకేష్ గారు, వారి కుమారుడు. ఆయన క్యాషు, రాజేషు, సూటు కేసు, లోకేషు, ఇది మొత్తం జరుగుతున్నటువంటి వ్యవహారం. సూట్ కేసులతో డబ్బులు తీసుకుని వ్యవహారం నడుపుతున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన ఈయన కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే విధంగా ఇవాళ దిగజారిపోయినటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి మాకు ఊరినే మా మీద డప్పాలు కొట్టే కార్యక్రమం, అది పగలు తీసాం ఇది పగలు తీసాం అని చెప్పేటటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఆగస్టు 15వ తారీఖున జెండా ఎత్తే కార్యక్రమంలో ఈ కార్యక్రమాలన్నీ చేసి ఇలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడి మమ్మల్ని బురదల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6ని అదేవిధంగా 143 హామీలను అమలు చేయకోకుండా ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రిగా మిగిలాడని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా రెండో అంశానికి వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, పులివెందుల, ఒంటిమిట్ట. దీనిలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, లోకేష్ గారు కూడా చెప్పారు, అద్భుతంగా జరిగిందంట ప్రజాస్వామ్యం, అక్కడ స్వాతంత్రం వచ్చిందంట. మీ అందరూ చూశారు కదా ఎంత దౌర్భాగ్యమైన ఎన్నికలు జరిపారు. బహుశా ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఏ విధంగానూ జరగనటువంటి ఎన్నిక, ఒక దుర్మార్గమైనటువంటి ఎన్నిక. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం ఓట్లు వేసుకోనటువంటి పరిస్థితి ఏర్పడింది. పక్క గ్రామాల నుంచి వచ్చి ఓట్లు వేశారు. వాళ్ళని పట్టుకోలేమని నాకు అర్థం కావట్లే. మొత్తం 10,601 ఓట్లు ఉన్నాయి కదా, దానిలో పోలైన ఓట్లను మీరు ఒకసారి లెక్కేస్తే ఆ గ్రామాల్లో తిరిగితే ఎవరి వేలు మీద లేదు. కారణం ఏంటంటే శ్రీరామకి లేదు. కారణం ఏంటంటే వాళ్ళు కాదు వేసింది, జమ్మలమడుగు నుంచి వచ్చారు, పక్క గ్రామాల నుంచి వచ్చారు, పక్క నియోజకవర్గాల నుంచి వచ్చారు. ఇంత దారుణంగా చేశారు. మళ్ళీ చిత్రమైన విషయం ఏంటంటే ఎవరు స్లిప్ వేశారట దానిలో. ఏమండి, 30 సంవత్సరాల నుంచి మేము అసలు ఓటు హక్కు వినియోగించుకోలేదు, ఈసారి వినియోగించుకున్నాం దండం బాబు అని. ఎవరు వేశారో నాకు అర్థం కాల. బహుశా జిల్లా కలెక్టర్ వెళ్ళాడు, ఆయన వేసాడేమో, లేకపోతే ప్రవీణ్ వెళ్ళాడు, ఆయన వేసాడేమో, లేకపోతే మీరు చూశారో లేదో లోకేష్ ఒక ట్వీట్ చేశాడు, బ్రహ్మాండంగా జరిగింది, అద్భుతంగా జరిగింది అని లైన్లో నుంచున్నారు. దానిలో ముందు ఒక ఆయన ఉంటాడు గడ్డం వేసుకుని, ఆయన ఎవరు తెలుసా? ఆయన ఆ పక్కన ఉన్నటువంటి అదేది మన జమ్మలమడుగులో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయన వేసి ఉంటాడు బహుశా. లేకపోతే కలెక్టర్ గారు జేబులో చేతులు పెట్టుకుని ఉంచున్నాడు కదా, ఒక ట్వీట్ చేశారు, మళ్ళీ తీసేశారు. అప్పుడు ఇద్దరు వేశారు, వాళ్ళు కూడా జమ్మలమడుగు వాళ్ళే, వాళ్ళు వేశారు స్లిప్, నాకు అర్థం కాల. అసలు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఓట్లే వేయనప్పుడు ఇంకా స్లిప్లు ఏమేస్తారు? ఈ రకమైనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఇక మా మీద పడి మమ్మల్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తూ టోటల్ గా ఫెయిల్ అయిపోయినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ ఏదో పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చుకొని ఆగస్టు 15 రోజున సుదీర్ఘమైన ఉపన్యాసాలు చెప్పుకునేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సొంత చెల్లెలకి రాఖీ కట్టిన జగన్ ఇక రాష్ట్ర మహిళలకు ఏం న్యాయం చేస్తారని ఒక
పవన్ కళ్యాణ్ కాదే, లోకేష్. అవునవును, నేను అడుగుతా ఉన్నా నాయన లోకేష్, మీ నాన్నగారికి కూడా చెల్లెళ్ళు ఉన్నట్టున్నారు, ఉన్నారా? మర్చిపోయావా? మీ మేనత్తలు ఎప్పుడన్నా కట్టారా రాఖీలు? ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా? అక్కడ దాకా ఎందుకు? మొన్న ఏదో ఇల్లు కట్టుకుంటున్నా, మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా, మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పట్టు చీరలు కానీ మామూలు చీరలు కానీ ఏమన్నా పెట్టాడా? ఎందుకే కోతలు కోస్తావు నాకు అర్థం కాదు. ఎన్టీ రామారావును మోసం చేసి అధికారంలోకి వచ్చి మీ మేనత్తలను మోసం చేసి మీ మేనత్తలను చూసుకునేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావా? సిగ్గుండాలి దేనికైనా కూడా. ఇలాంటి పిచ్చివాగుడు వాగేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నట్టున్నాడు నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు కాస్త ఆలోచించి మాట్లాడుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. నారా లోకేష్ కు పని నీకెవరు చెల్లెలు ఉన్నట్లేరు, ఎందుకంటే నువ్వు ఒకడివి, నీకు ఒకడు. మీ నాన్న మాత్రం దేశంలో అందరినీ కను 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 అంటున్నాడు. మరి ఏంటో నాకు అర్థం కాలా. నువ్వు కనవు, మీ నాన్న కనడు, దేశంలో మొత్తం కనాలి. ఏదో దొరికింది కదా అని చెప్పి సిస్టమ్ వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయమాక. నువ్వు మీ బాబాయిని ఎంత బాగా చూశావో, మీ నాన్న మీ నాన్న తమ్ముని ఎంత బాగా చూశారో దేశం అందరికీ తెలుసు. నీకు తెలియదేమో, మర్చిపోయారు అనుకుంటున్నారేమో. కాబట్టి ఇలాంటి పిచ్చి కూతలు దయచేసి కుయ్యవద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఓట్ల చోరీ గురించి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఓట్ల చోరీ అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఈరోజు కామెంట్ చేస్తూ, గెలిచినప్పుడేమో ఓట్ల చోరీ గుర్తుకు రాలేదు, ఓడిపోతే మాత్రమే ఓట్ల చోరీ.
అది మమ్మల్ని కాదే నేను అనుకోవటం,
మీరు అలాగే మాట్లాడుతున్నారు మీకు.
మేమేమి అలా మాట్లాడటం కాదు. మేము ఒకటే చెప్తున్నాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో 12.5% ఓట్లు ఎలా పెరిగాయి అనేది ఇక్కడ డౌట్. పవన్ కళ్యాణ్ గారిని చెప్పమానండి. కడమ విషయం ఆయన రాహుల్ గాంధీని ఉద్దేశించి అన్నాడులే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనమంటే ఆయన రాహుల్ గాంధీ గారి గురించి అన్నట్టున్నాడు. నేను ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతా ఉన్నా. మొన్న మీ బోటి వాళ్ళు ఎవరు అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరు రాహుల్ గాంధీ గారు ఆంధ్ర గురించి మాట్లాడే లేదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర గురించి మాట్లాడదే, 12.5% ఏది ఓట్ల లెక్కింపప్పుడు ఎక్కువ లెక్కేస్తే దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదని అడిగారు. నేను పవన్ కళ్యాణ్ గారిని అదే అడుగుతా ఉన్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎస్ సిన్సియర్ గా మీరు చేశారనుకుందాం, తప్పులేదు. ఈ 12.5% పోలైనటువంటి ఓట్ల తరువాత ఎందుకు లెక్కింపులోకి వచ్చాయి? దీనికి లాజికల్ గా సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అడిగాడు కాబట్టి ప్రశ్న. ఇంతేకాదు, నేనే కాదు, చాలా మంది న్యూట్రల్ ఏజెన్సీస్ 12.5% ఓట్లు అధికంగా లెక్క వేయటం జరిగింది, ఈ లెక్క సరిగా లేదు అని చెప్తున్నటువంటి సందర్భాలు అనేకంగా మనం పత్రికల్లో చూస్తున్నాం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఉందని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నా. ఇంకా
షర్మిల గారి ఆన్లైన్ కామెంట్స్ గురించి మాట్లాడతా జగన్ మోడీకి అమిత్ షాకి హాట్ లైన్లో టచ్లో ఉంటారు.
ఇప్పుడు అదేదో స్వామి చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ హాట్ లైన్ లో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది వాస్తవం కాదా చెప్పమను? చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాడా లేదా? కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎలక్షన్ చేశాడా లేదా? రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు శిష్యుడేగా. చంద్రబాబు నాయుడు గారు చెప్తేనేగా అప్పుడు క్యాష్ కొట్టింది ఎమ్మెల్సీ ఓటు కొనటానికి. వీళ్ళిద్దరు భోజనం ఫ్రెండ్సేగా. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఈ మూడు లైనేగా. ఇవాళ ఏదో అలా చెప్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ సమయంలో ఏ అవతారం ఎత్తుతాడో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. మోసగాడు, ఎవరైనా మోసం చేస్తాడు. కాంగ్రెస్ మోసం చేసి బీజేపీతో వచ్చాడు, బీజేపీని మోసం చేసి కాంగ్రెస్లోకి వచ్చాడు. ఇంకెవరు దొరికితే వాళ్ళతో వెళ్ళిపోతాడు. ఆయనకు ఒక సిద్ధాంతం, ఒక నియమం, ఒక నిబద్ధత లేనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. సరే, ఇక షర్మిలమ్మ గారి సంగతి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమె ఏదో అన్నగారి మీద ఏదో కక్ష పట్టింది, ఇక దాన్ని బట్టి కాంగ్రెస్ చేరి ఏదేదో మాట్లాడుతుంది, దానికి నేను సమాధానం.